హాయ్ గాయ్స్, ఈరోజు అయితే పాత కస్టమర్ అయితే షోరూమ్కి రావడం జరిగింది. ఆయన రైస్ మిల్లు, పిండి మిల్లు కూడా తీసుకున్నారు మన వద్ద. రైస్ మిల్లు, పిండి మిల్లు ఎలా పనిచేస్తుంది, అంతేకాకుండా ఆయన పేరు, ఊరి పేరు కూడా మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఏం పేరు సార్?
నా పేరు మఠం రాజపురం.
ఏ ఊరు సార్?
జున్నులు సార్.
జున్నుల. ఇక్కడ మీరు ఏటేటి కొన్నారండి? ఏటేటి పర్చేజ్ చేశారు ఇక్కడ?
రైస్ మిల్లు, పిండి మిల్లు కొన్నాం సార్.
ఆహా, ఎంతకాలం అవుతుంది తీసుకొని?
అది తీసుకుని 6 నెలలు కూడా పూర్తి అవ్వలేదు సార్.
ఆహా, 5 నెలలు అవుతుందా?
5 నెలలు అవుతుంది.
ఎలా పనిచేస్తుంది రైస్ మిల్లు?
రైస్ మిల్లు బాగానే ఉంది సార్.
రైస్ బాగా వస్తుందా?
బాగానే వస్తుంది.
ఏటేటి మీరు దానిలో ఆడిస్తున్నారు? ధాన్యం ఆడిస్తున్నారా?
దాన్ని ఒకటే ఆడిస్తున్నాం సార్.
ఏమి చిరుధాన్యాలు ఆడించలేదు?
లేదు.
ఆహా, ఓన్లీ మీ సొంతానికి ఆడిస్తున్నారా లేదా బయట వాళ్ళు కూడా ఆడిస్తున్నారా?
బయట వాళ్ళు కూడా ఆడిస్తున్నారు సార్.
కదా, ఏమైనా మీరు ఆ తవుడు ఏమైనా బయటకి ఇచ్చారా?
తవుడు 2 సార్లు వచ్చింది సార్.
ఎలా చేసి ఇస్తున్నారు బస్తా?
350తో ఇచ్చినాం సార్.
మరి ఎంత ఇచ్చారు మొత్తానికి? ఎంత ఇచ్చారు మీరు మొత్తం తవుడు? ఎంత అమ్ముంటారు?
తవుడు 15 బస్తాల దాకా అమ్ముతారు సార్.
17 బస్తాలు అమ్మారా? Okay sir.